హాయ్ అండి. కార్తీక మాసంలో 11 ఊర్లు వెళ్ళానని చెప్పాను కదండి. 11 ఊర్లు ఏకాశ రుద్రులండి. అంటే ప్రభలను పెట్టి శివలింగాల్ని మనకి తీర్థం చేస్తారంటండి. 11 ఊర్లండి. 11 ఊర్లు ఏంటంటే ఇరుసుమండ, పాలగుమ్ము, వక్కలంక, ముక్కామల, ఇలాగా ఎన్నో ఊర్లు, 11 ఊర్లు ఉన్నాయండి. 11 ఊర్లలో 11 శివలింగాలండి. 11 శివలింగాలు ఒకే రోజు మనకి బస్సు పెట్టుకుని వెళ్తే అన్ని ఊర్లు దర్శనం అవుతున్నాయండి. ఇది వక్కలంక అదిగోండి ముక్కమ్మలండి, పేరు రాశారు ఇక్కడ ముక్కమ్మలంట. అలాగే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క శివలింగం అండి. అవన్నీ మీరు బస్సు పెట్టుకుని వెళ్తే అన్నీ ఒకే ఊర్లో దొరుకుతాయండి.